మోజంజాయి మార్కెట్ కి భారీ గణనాథులు చేరుకున్నారు. అక్కడి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
సౌజన్య, భాగ్యనగరం మొత్తం కూడా గణనాథుల నిమజ్జనోత్సవ కోలాహలం కొనసాగుతుంది. లక్షలాది మంది భక్తుల యొక్క నీరాజనాలు అందుకుంటూ గణనాథులంతా కూడా తండోపతండాలుగా వెలుస్తున్నారు. ప్రస్తుతం ఆ మొజంజాహి మార్కెట్ వద్ద మాత్రం వేలాదిగా గణనాథులు ఆ గంగమ్మ ఒడిలోకి చేరడం కోసం అయితే తండోపతండాలుగా గణనాథులు కూడా వస్తున్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో గణపతి నవరాత్రులు పూజలు అందుకున్న గణనాథులు అంత్య అలంకరణ ప్రాయంగా అన్ని వాహనాలు నావే అంటూ కూడా గణనాథులు చిన్న వాహనాల నుంచి పెద్ద భారీ వాహనాల వరకు కూడా అన్ని దారుల వైపు నుంచి గణనాథులు ఒక్కసారిగా భారీగా తరలి రావడంతో, భారీ విగ్రహాలు రావడంతో అయితే వాటన్నిటిని కనులారా వీక్షించడానికి అయితే లక్షలాది మంది జనం అజంజాహి మార్కెట్ వద్దకు రావడంతో అయితే ఈ ప్రాంతం అంతా కూడా భక్తులతోటి కోలాహలంగా మారిపోయింది. ఎక్కడ చూసినా ఆ భక్తజన కోటి మధ్య ఆ గణనాథులు జన నీరాజనాలు అందుకుంటూ ముందుకు సాగుతూ గంగమ్మ ఒడికి చేరడానికి ఆ ముందుకు తరలుతున్నాయి. అటు బాలాపూర్ నుంచి, ఇటు మెహదీపట్నం నుంచి, అటు లంగర్ హౌస్ నుంచి, ఇటు లక్డీ కప్పుల నుంచి, ఇటు చార్మినార్ మీదుగా అన్ని దారుల నుంచి, ఇటు ఎంజీబీఎస్ నుంచి, ఇటు అన్ని దారుల నుంచి ఇక్కడికి మొజంజాహి మార్కెట్కు చేరుకొని గంగమ్మ ఒడికి చేరడానికైతే భారీగా గణనాథులు ఆ తండోపతండాలుగా తరలిస్తున్నాయి. భక్తులు కూడా అంతే స్థాయిలో ఆ పెద్ద ఎత్తున ఈ యొక్క ఏర్పాట్ల నడుమ ఇక్కడ ఆ పెద్ద ఎత్తున ముందుకు సాగుతున్న పరిస్థితి. మరోవైపు ఇటు పోలీసులు అయితే భారీ ఏర్పాట్లు, భద్రతా చర్యలు చేపట్టడంతో అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ ముందస్తుగా ఆ పటిష్టమైన ప్రణాళికతోటి, బందోబస్తు ఏర్పాట్లతోటి ఆ యొక్క గణేష్ నిమజ్జన కోలాహలాన్ని అయితే ముందుకు సాగిస్తున్నారు. వేలాది విగ్రహాలు వచ్చినప్పటికీ కూడా ఎక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా, ఎక్కడ భక్తులకు ఇబ్బందులు కలగకుండా, ఎక్కడ కూడా ఆ గణపతి భక్తుల యొక్క ఉత్సాహం నీరు గారకుండా భక్తులను ఉత్సాహవంతంగా ఉల్లాసంగా సాగుతూనే ముందుకు ఆగకుండా, ఇక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా ముందుకు తరలిస్తున్నారు. భక్తులు కూడా అదే స్థాయిలో సహకరిస్తూ ఇటు పోలీసులకు అటు భక్తులకు సహకరిస్తూ పూర్తి స్థాయిలో ఆ గణనాథుని యొక్క నిమజ్జన ఉత్సాహం అయితే ముందుకు సాగే విధంగా చూస్తున్నాము. మనం ఎక్కడ చూసినా ఆ గణపతి ఆ భక్తులైతే ఆ ప్రత్యేక అలంకరణతోటి, ఆ ప్రత్యేక నృత్యాలతోటి, ప్రత్యేక ఆకర్షణతోటి ఆ పెద్ద ఎత్తున గణనాథులను తెలుసుకొస్తున్నారు. గణనాథులను ప్రత్యేక ఆ డ్యాన్స్లతోటి కూడా స్పెషల్ అట్రాక్షన్ గా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఎక్కడ చూసినా కూడా ఆ గణనాథుల యొక్క ఉత్సాహము, ఆ గణపతులను నిమజ్జనోత్సవానికి తరలించడానికైతే యువకులు పెద్ద చిన్న తారతమ్య ఆ కుల భేదం లేకుండా అందరూ కలిసి మెలిసి ఉత్సాహంగా ఈ యొక్క గణనాథుని యొక్క నిమజ్జనోత్సవంలో అయితే పాల్గొంటూ గణనాథులను అయితే ఆ గంగమ్మ ఒడికి తీసుకెళ్తున్నారు.
ముఖ్యంగా భాగ్యనగరం అంటేనే గణపతి నిమజ్జనోత్సవానికి ఒక బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చింది. భారతదేశంలోనే అటు హిందువులు అత్యంత వైభవంగా జరుపుకునే అనేక పండుగలు ఉన్నప్పటికీ కూడా గణపతి నవరాత్రులు వచ్చిందంటే మాత్రం అందరి చూపు భాగ్యనగరం వైపే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ 11 రోజుల పాటు గణపతుడు భక్తుల యొక్క నీరాజనలు అందుకోవడమే కాకుండా అనంత చతుర్దశి రోజున సామూహిక నిమజ్జనాలు జరుగుతాయి. అది కూడా.
गणेश रे गणपति बाप्पा मोरिया पूरे।